హాఫ్ కేజీ టమాటా పళ్ళు తీసుకొని వాటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని, టమాటోలు ఏమాత్రం తడి లేకుండా పొడి బట్టతో శుభ్రంగా చేసుకోండి. కట్ చేసుకున్న టమాటో ముక్కలను ఒక మిక్సీ జారులోకి వేసుకొని, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని, కారం రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని, ఉప్పు వేసుకొని, వెల్లుల్లి వేసుకొని, వీటిని కేవలం పల్స్ మోడులో మిక్సీ చేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసుకోవద్దు. గ్యాస్ మీద ఓ బాండి పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత అందులో తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు చిటపట్లాడిన తర్వాత ముందుగా మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకొని, కరివేపాకు, ఇంగువ దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని మీడియం మంట మీద దీన్ని ఉడికించుకోవాలి. టమాటా పచ్చడిని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేడి చేసి పొడి చేసి అందులో వేసుకోండి. మరొకసారి అంతా దీన్ని బాగా కలుపుకొని నూనె వదిలేంత వరకు మగ్గించుకోండి. అలా మగ్గించుకోకుండా త్వరగా గ్యాస్ ఆఫ్ చేసినట్లయితే పచ్చడి ఏమీ బాగుండదు. కాబట్టి నూనె సైడ్స్కి వచ్చేంత వరకు బాగా మగ్గించుకోండి. ఈ టమాటా పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ఈ టమాటా పచ్చడిని తప్పక ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.